మహి మధులు 3 నెలల్లో ఒకరినొకరు కనిపెట్టుకోవాలని టార్గెట్ పెట్టుకోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. బాలరాజు అమ్మవారి దగ్గరకు వెళ్లి గాజులు సమర్పించి తన భార్యా పిల్లల కోసమే బ్రతుకుతున్నానని, నా కూతురు chinni అంటే నాకు ప్రాణం, నా ప్రాణాలు కాపాడిన దేవత నా కూతురు, రాక్షసుడిలాంటి నన్ను నా కూతురు మార్చేసింది, నా కూతురు భార్య ఎక్కడున్నారో తెలియక, అసలు ఉన్నారో లేదో తెలియక నరకం అనుభవిస్తున్నాను, ఈ నరకం నుంచి నన్ను కాపాడు తల్లి, కావేరి చిన్నిల జాడ తెలిసేలా చెయ్యి అని కోరుకుంటాడు. ఒక ఆమె అమ్మవారి సన్నిధిలోని గాజులను బాలరాజుకిస్తే, మా ఇంట్లో ఆడవాళ్లెవరూ లేరు, నువ్వే వేరే ఎవరికైనా ఇచ్చేయమ్మా అని చెప్తాడు. మధు కూడా బాలరాజు పక్కనే ఉంటుంది. పక్కపక్కనే నడుస్తూ ఉంటారు. కాని ఎవరూ ఒకరినొకరు చూసుకోరు. chinni కూడా అదే అమ్మవారి దగ్గరకొచ్చి 10 ఏళ్ల క్రితం అమ్మని పోగొట్టుకున్నాను, నాన్న కూడా దూరం అయిపోయాడు అన్న భ్రమలో బ్రతికాను. నాన్న జైలు నుంచి రిలీజ్ అయ్యాడని తెలిసింది. నాన్న ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో నాకు తెలిసేలా చెయ్యి తల్లి, నన్ను ఆశీర్వదించు అని కోరుకుంటుంది. ఇక అక్కడున్న అమ్మ బాలరాజు పెట్టిన గాజులు మధుకిచ్చి, అమ్మవారి గాజులు తల్లి, అంతా మంచే జరుగుతుంది తీసుకో అని చెప్తుంది. మధు మహాప్రసాదంలా తీసుకుంటుంది. పక్కనే తండ్రి వెళ్లినా చూడదు. మరోవైపు దేవేంద్రవర్మ, నాగవల్లి గతంలో కావేరి chinni చనిపోయారు అని చెప్పిన రౌడీల దగ్గరకు వస్తారు. నిజంగా ఆ రోజు chinni చనిపోయిందా అని అడుగుతారు. వాళ్ళు తడబడడంతో చితక్కొడతారు. దాంతో రౌడీలు కావేరి ఒక్కర్తే చనిపోయిందని, chinni తప్పించుకుందన్న విషయం తెలిస్తే మీరు చంపేస్తారని అలా చెప్పానని అంటాడు. chinni ఎక్కడున్నా తెలుసుకుని చంపేయాలని దేవ వల్లితో చెప్తాడు. ఇక రాత్రి వర్షం పడుతుంది. మధు ఇంకా రాలేదని సుబ్బారావు బయట ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో మధు, పద్దు వస్తారు. మధు స్కూటీ ఆపి దిగకుండా తండ్రి గురించి ఆలోచిస్తూ వాకిట్లో పడిపోతుంది. సుబ్బు, పద్దు, స్వరూప చాలా భయపడిపోతారు. మధుని ఇంట్లోకి తీసుకువెళ్లి డాక్టర్ని పిలుస్తారు. డాక్టర్ చూసి ఏం కాలేదని చెప్పి సుబ్బుతో మందులిస్తాను రా అని పిలుస్తాడు. డాక్టర్ సుబ్బుతో మధు మనసులో ఏదో బెంగ పెట్టుకుని ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తూ ఇలా అయిపోతోందని, ఆ బాధ తెలిస్తే మనం మందులు ఇవ్వడానికి వీలుంటుందని, లేకపోతే తన ప్రాణాలకే ప్రమాదం అని, ఏదైనా ఉంటే చెప్పమని అడుగుతాడు. దాంతో సుబ్బు మధు గతం మొత్తం చెప్తాడు. తను మళ్లీ రాజమండ్రి వెళ్లడం వల్ల గత జ్ఞాపకాలొచ్చాయి. తన తండ్రిని కలిస్తే తప్ప తన బాధ పోదని అనుకుంటుంది. 24 గంటలు అదే ఆలోచిస్తోందని చెప్తాడు డాక్టర్. భవిష్యత్తులో ప్రాబ్లం అవుతుందని చెప్తాడు. మధు పద్దుతో 10 ఏళ్ల నుంచి బాధ మనసులో ఉందని నాకు తెలీదు. నా వాళ్ళందర్నీ మర్చిపోయాను. వాళ్ల ముఖాలు కూడా గుర్తులేవు. ఎదురుపడినా గుర్తుపట్టలేని పరిస్థితి. మళ్లీ రాజమండ్రి వెళ్లడంతో వాళ్లు గుర్తొచ్చారు. అందరూ ఎక్కడున్నారో ఎలా ఉన్నారో నాన్న గురించి తెలిసింది. మా నాన్నని కలిస్తే మిగతా వాళ్ల గురించి కూడా తెలుస్తుందేమో అనంటుంది.
దాంతో పద్దు నువ్వు దూరమైన వాళ్ళని త్వరలోనే కలుస్తావు అని ధైర్యం చెప్తుంది. మరోవైపు మహి కూడా శ్రేయతో తనకు పెళ్లి చేయాలి అనుకోవడం, 3 నెలల గడువు గురించి ఆలోచిస్తాడు. ఎలాగైనా 3 నెలల్లో chinniని పట్టుకోవాలని, లేకపోతే తన జీవితం నాశనమైపోతుందని అనుకుంటాడు. మరోవైపు chinni కూడా 3 నెలల్లో మహి చందు వాళ్ళని కనుక్కోవాలని అనుకుంటుంది. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.